క్రాస్గా ఉండండి అందరూ.
నైన్ ల్యాక్స్ మనం శాంక్షన్ చేసుకున్నాం, శాంక్షన్ మళ్ళీ పదిహేను పెట్టుకున్నాము. అది కూడా వేసేస్తున్నారు కానీ మనం శాంక్షన్ కాలేదు.
టేప్ పట్టుకోండి అందరూ.
పోయినట్టుంది పోయినట్టుంది ఉన్నారు.
దేవాదాయ ధర్మాదాయ శాఖ శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారిని వేదికని సగర్వంగా ఆహ్వానిస్తున్నాము. అలాగే టి గిరినాయుడు గారిని కూడా వేదికను అలంకర వెంకట సుబ్బానాయుడు గారు, అలాగే రమణారెడ్డి గారు, అలాగే రమణారెడ్డి గారు వీళ్ళందరినీ స్టేజ్ని అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అలాగే నాగులపాడు నాయకులను కూడా అలంకరించవలసిందిగా కోరుచున్నాము. సురేందర్ రెడ్డి గారిని కూడా, రఫీ గారిని కూడా స్టేజ్. చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భూ సమస్యల విషయమై సదస్సుని నిర్వహించడం జరుగుతుంది. ఈ రెవెన్యూ సదస్సులో రెవెన్యూ సంబంధించిన మా ఈరోజు గౌరవ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ చేయటం జరుగుతుంది. ముఖ్యంగా మేము అందరం ఇచ్చడానికి ఆ దిశగా మేము ఇక్కడ అందరూ స్టాఫ్ అంతా వచ్చున్నాము. ఈ యొక్క అవకాశాన్ని మీరు అందరూ సద్వినియోగపరచుకొని.
నాగులపాడు రెవెన్యూ గ్రామంలో ఇతర పంచాయతీలు కూడా ఉన్నాయి. ఇందులో అన్ని గ్రామాల నుంచి వచ్చారు. గడిచిన ఐదు సంవత్సరాల్లో నాడు ఉన్నటువంటి జగన్ రెడ్డి ప్రభుత్వంలో ఒక చీకటి చట్టాన్ని తెచ్చారు. ఆ చీకటి చట్టం ఏంటి అని అంటే ఆనాడు అందరం మాట్లాడుకున్నాం. ఆ చట్టం వల్ల మన ఆస్తి మన పేరుతో ఉండదు.
మన ఆస్తి పత్రాలు మన దగ్గర ఉండవు. మన ఆస్తికి సంబంధించిన పాస్ పుస్తకాల మీద జగన్ రెడ్డి గారి బొమ్మ ఉంటుంది. మీ ఆస్తి మీద మీకు పెత్తనం ఉండాలి కానీ జగన్ రెడ్డి పెత్తనం ఏంటి? మీ ఆస్తి పత్రాలు మీ ఇంట్లో ఉండాలి కానీ జగన్ రెడ్డి కార్యాలయంలో పెట్టడం ఏంటి? ఈ విధంగా ఒక నల్ల చట్టాన్ని తీసుకొచ్చి ఆ చట్టం ద్వారా ఈ రాష్ట్ర రాష్ట్ర రైతాంగాన్ని భయభ్రాంతులకి గురి చేశారు. గురి చేయడమే కాదు, నాడున్నటువంటి ఆ పార్టీలో ఉన్న నాయకులు కూడా ఎక్కడ ప్రభుత్వ భూములు ఉంటే ఆ భూముల్ని కబ్జా చేయడం, అసైన్మెంట్ భూములు ఉంటే దౌర్జన్యంగా లాక్కొని వాళ్ళ పేర్లు రాయించుకోవడం ఎంఆర్ఓ ఆఫీసుల్లో. అలాగే ఎక్కడైనా డాటెడ్ ల్యాండ్స్ అని చుక్కల భూములని ఉంది మనకి. ఈ చుక్కల భూములు ఎవరికైనా తెలుసో తెలియకో పూర్వపు రోజుల నుంచి మీ తాతలో తండ్రులో మీకు వారసత్వంగా ఇస్తే కార్యాలయంలో తెలుసుకొని ఆ భూములు వాళ్ళ పేర్లతో రాసుకోవడం, ఇవన్నీ జరిగినటువంటి సంఘటనలు. ఎన్నికల సందర్భంలో చెప్పాం మేము, వీటన్నిటినీ పులి స్టాప్ పెడతాం. తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా శ్రీ చంద్రబాబు నాయుడు గారు, జనసేన పార్టీ అధ్యక్షుడిగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ నాయకులుగా శ్రీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతున్నాయి. మీరు సహకరించండి. మీరందరూ సహకరిస్తే ప్రభుత్వం మారితే మీకు అండగా మా ప్రభుత్వం ఉంటుంది అని చెప్పి అన్నాడు హామీ ఇచ్చాం. నెల్లూరు పాలెంలో చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు స్పష్టంగా చెప్పారు, ఈ నల్ల చట్టాన్ని నేను అధికారంలోకి వస్తే రద్దు చేస్తానని చెప్పాడు. అదే చెప్పిన మాటకి అనుగుణంగా మీరందరూ ఆశీర్వదించారు, ఎన్డీఏ ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చారు. అధికారంలోకి వచ్చినటువంటి సందర్భంలో అప్పుడు తెచ్చినటువంటి చట్టం మన ఆస్తులు మన పేరుతో వద్దు అంటే, లేదా మన హక్కు పత్రాలు మన పేరుతో కాదు అంటే, ఈ హక్కు పత్రాలు ఎక్కడ ఉండాలంటే జగన్ రెడ్డి కార్యాలయంలో ఉండాలి అంటే ఇది చట్టం ఆనాడు తెచ్చింది. ఆ చట్టాన్ని రద్దు చేశాం మేము చెప్పిన ప్రకారం. ఇవాళ మీకు ఏ బాధ లేదు, మీ ఆస్తి మీ దగ్గరే ఉంది, మీ పట్టా పాస్ పట్టదారు పాస్ పుస్తకం మీ దగ్గరే ఉంది, మీ ఆస్తికి మీరే హక్కుదారులు తప్ప ఎవడో ఎక్కడో ఉన్నటువంటి ఏ బడుద్దాయో హక్కుదారుడు కాదు. ఇవాళ ఆలోచించండి, ఆ రోజు ఇచ్చినటువంటి పాస్ పుస్తకాలు ఇవి. ఎన్నికల్లో కూడా చూపించాను నేను ప్రతి గ్రామంలో తిరిగినప్పుడు. మీ ఆస్తికి జగన్ రెడ్డి ఫోటో వేసి పాస్ పుస్తకం పుట్టించారు. ఆస్తికి మీరా వారసులు, జగన్ రెడ్డి. అందుకని ఇటువంటి నల్ల చట్టాలు ఉండకూడదు ఈ రాష్ట్రంలోని. దాన్ని ఆలోచన చేసి ఆ చట్టాన్ని రద్దు చేశాం. ఇప్పుడు కొత్తగా రెవెన్యూ సదస్సులు పెడుతున్నాం. ఎక్కడైనా ఎవరికైనా ఇలాంటి పాస్ పుస్తకాలు ఇచ్చుంటే, రీసర్వే పేరుతో భూములు మార్చేసి ఉంటే, సర్వే నంబర్లు మార్చి మీ భూమి వాళ్ళకి, వాళ్ళ భూమి వీళ్ళకి, మొత్తం సర్వే రీసర్వేలో దాన్ని భ్రష్టు పట్టించారు. అందుకనే ఇవాళ రెవెన్యూ సదస్సు. ఈ రెవెన్యూ సదస్సులో మీరు ఎవరైనా సరే మాకు ఈ ఇబ్బంది ఉంది, మా భూమి వేరే పేరుతో ఉంది, మా సర్వే నెంబర్ ఇంకొకరి పేరుతో పడి ఉంది, మా పాస్ పుస్తకాలు మాకు ఇవ్వలేదు అనగానంటే, ఇవాళ పాస్ పుస్తకాలు ఇవ్వడానికి ఈ ప్రభుత్వం మీ పేర్లతో ఉన్నటువంటి భూముల్ని సరిచేసి, ప్రభుత్వంలో ఉన్న రికార్డులన్నీ సరిచేసి మీ ఆస్తికి మీరే హక్కుదారులని చెప్పడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజముద్రతో కొత్త పాసు పుస్తకాలు ఇవ్వడానికి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నా. ఇది ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన. ఇవాళ ఈ పాస్ పుస్తకంలో చంద్రబాబు నాయుడు ఫోటో లేదు, ఉండదు కూడా. ఇందులో ఉండే ఫోటో దీని యజమాని ఎవరైతే వాళ్ళ ఫోటో ఉంటుంది. యజమానిగా మీరుంటే మీ ఫోటో రావాలే తప్ప ముఖ్యమంత్రి గారి ఫోటోను మరొక పార్టీ నాయకుడి ఫోటోను వేస్తే హక్కుదారుడు ఎవరు అని చెప్పి ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. అందుకని ఆ చట్టాన్ని మార్చి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న రైతాంగాన్ని, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేద మధ్యతరగతి వర్గాల ప్రజలకి రెవెన్యూ పరంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేయడానికే ఇవాళ రాజముద్రతో ఉన్నటువంటి కొత్త పాస్ పుస్తకాలు ఇవ్వడానికి ఈ ప్రభుత్వం ఇవాళ ప్రయత్నం చేస్తూ ఉంది. దానికే రెవెన్యూ సదస్సులు పెడుతున్నాం. రెవెన్యూ సదస్సుల్లో వచ్చినటువంటి ప్రతి అంశాన్ని ఇక్కడ అధికారులు నోట్ చేసుకోవడమే కాదు, సరాసరి ముఖ్యమంత్రి గారి కార్యాలయానికి కూడా ఈ సమస్యలను పంపించేదానికి ఇప్పటి వరకు మీ అప్లికేషన్లు రిజిస్టర్ చేయించుకున్నాం. చాలామంది మీ అప్లికేషన్లు కొంతమంది రిజిస్టర్ చేసుకోకపోయి ఉండొచ్చు, చేసుకోండి. ఇక్కడనే కంప్యూటర్లు పెట్టారు, అధికారులను ఏర్పాటు చేశారు, రెవెన్యూ అధికారులంతా ఉన్నారు. మీ అప్లికేషన్లన్నీ రిజిస్టర్ చేసి స్వయంగా గౌరవ ముఖ్యమంత్రి గారి కార్యాలయానికి పంపించడం జరుగుతుంది. కూడా కావచ్చు, మా పార్టీకే అవసరం కాదు, ఏ పార్టీ వాళ్ళైనా సరే. ఈరోజు మీకు తెలుసు, మేము మొన్న ఆరో తారీఖు నుంచి రెవెన్యూ సదస్సుల్ని మొదలు పెడితే ఈరోజు మళ్ళీ జరుగుతూ ఉన్నాయి మన నియోజకవర్గంలో. ఈరోజు నేను మర్రిపాడు మండలంలో మర్రిపాడు మండలంలో ఉన్న రెవెన్యూ సదస్సులకు వెళ్ళాను. అక్కడి నుంచి ఆత్మకూరు మండలంలో నాగులపాడు రెవెన్యూ సదస్సుకు వచ్చాను. ప్రతినిత్యం ఆరు ఎనిమిదవ తారీఖు వరకు ఈ యొక్క సమస్యలు వింటానే ఉంటారు. ప్రతి ఊరికి వెళ్తారు అధికారులు. మాకు సమయం ఉన్నప్పుడు మేము కూడా గ్రామాలకు వస్తున్నాం. మీ సమస్యలు తెలుసుకొని సమస్యల పరిష్కారానికి Bharatiya Janata Party, Janasena party, Telugu Desam party నాయకులంతా గ్రామాల్లో ఉండి పేద మధ్యతరగతి వర్గాల రైతుల యొక్క సమస్యల్ని పరిష్కరించడానికి ఇవాళ పెద్ద ఎత్తున కృషి చేస్తూ ఉన్నామని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాం. నాలుగు రోజులుగా నూట మూడు రెవెన్యూ సదస్సులు జరిగాయి ఈ జిల్లాలో. నూట మూడు సదస్సుల్లో ఆ నూట మూడు కాక ఇవాళ ఒక యాభై సదస్సులు జరుగుతున్నాయి. దాదాపుగా ఈ రోజుతోటి కలిపి నూట యాభై మూడు రెవెన్యూ గ్రామాల్లో ఇప్పటి వరకు సమస్యలు పరిష్కరించడానికి అధికార యంత్రాంగం జిల్లా జిల్లా మొత్తం కదలి వచ్చింది. ఈ గ్రామాలకి సమస్యల్ని పరిష్కరించుకుందామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ మీరందరూ కూడా ఆలోచించేయండి. ఈ గ్రామానికి వచ్చిన సందర్భంలో మరి మంచినీళ్ల వాటర్ ప్లాంట్ ఇచ్చారు మీ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, సువారుదులు, వాళ్ళు సొంతంగా నిర్మాణం చేసి ఇచ్చారు. ఈ గ్రామంలో మంచినీటి మంచి పరిశుభ్రమైన నీరు ఉండాలని వాళ్ళు ఒక వాటర్ ప్లాంట్ సొంతంగా పెట్టారు. అలాగే ఇటీవల ప్రభుత్వం పంచాయతీరాజ్ వ్యవస్థ ద్వారా ఇచ్చినటువంటి నిధులు దాదాపు పది లక్షల రూపాయలు ఇస్తే ఇప్పటికే పంతొమ్మిది లక్షల రూపాయల రోడ్డు అక్కడ వేయడం జరిగింది. మిగిలిన బ్యాలెన్స్ డబ్బు కూడా ఇవ్వమని మా అధికారులు నాకు కాగితం ఇచ్చారు. త్వరలోనే దాన్ని కూడా మంజూరు చేసి ఈ గ్రామానికి అవసరమైతే మరింత నిధులు సీసీ రోడ్లకి, డ్రైన్లకి అందిస్తానని చెప్పి మీకు మనవి చేస్తున్నాను. అభివృద్ధి చేసేటువంటి ప్రభుత్వం ఇవాళ మన ప్రభుత్వం. పోయిన సందర్భంలో పంచాయతీ డబ్బులు తినేశారు. ఏమైనాయి అంటే కరెంటు బకాయిలు కట్టేమన్నారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బు కూడా ఈ పంచాయతీల్లో ఖర్చు పెట్టలేదు, రూపాయి కూడా. అంతా పైనే అయిపోయింది, కింద దాకా కూడా రాల, మీ సర్పంచులకు కూడా రాల, అది పైనే కాచిపోయింది.
ఇవాళ ఆ రోజు చేసిన బకాయిలు కూడా తీరుస్తూ ఇప్పటికే దాదాపు పన్నెండు వందల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో పంచాయతీరాజ్ సర్పంచుల ద్వారా చేసిన పనులకి, ఉపాధి హామీ పనులకి డబ్బులు రిలీజ్ చేసి వాళ్ళ అకౌంట్లకి డబ్బు వేస్తే ప్రభుత్వం ఇవాళ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వంలో జరుగుతుంది అని చెప్పి మీకు మనవి చేస్తున్నాం. ఇవాళ మంచినీటి స్కీములు, కొత్తగా సిమెంట్ రోడ్లు, ఒక్క ఆత్మకూరు మండలానికి ఒకటిన్నర కోటి సిమెంట్ రోడ్లు మంజూరు చేశాను. ఇవాళ రేపు మళ్ళీ మంజూరు చేయబోతున్నాం. రెండున్నర కోట్ల రూపాయలు ఈ ఆత్మకూరు మండలానికి సిమెంట్ రోడ్లు ఇవ్వబోతున్నాం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో అని చెప్పి మీకు మనం చేస్తున్నాం. ఇప్పటికి పది కోట్లు ఇస్తే మళ్ళీ ఇప్పుడు మరొక పదిహేను కోట్ల రూపాయలు ఈ మార్చి లోపల రోడ్లు పూర్తి చేయండి అని నిధులు మంజూరు చేసి ఇవ్వబోతున్నానని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నా. కాబట్టి ఈ ప్రభుత్వం అభివృద్ధి చేసే ప్రభుత్వం, పేద వర్గాల ప్రజలు, గ్రామీణ ప్రాంత రైతాంగానికి మేలు చేయాలని తప్పించేటువంటి ప్రభుత్వం. ఇవాళ ఉదయం మర్రిపాడు మండలానికి వెళ్ళాను. పది సంవత్సరాల క్రితం అప్పుడు నేను ఎమ్మెల్యే, అప్పుడు నేను మంత్రి. పది సంవత్సరాల క్రితం పొంగూరు చెరువుకి కట్ట వేస్తే నేను ఎక్కడ వదిలిపోయానో ఇవాళ అక్కడే నేను అడుగు పెట్టాల్సి వచ్చింది. దాన్ని పూర్తి చేయలేదు పదేళ్ళు. పట్టించుకున్న నాదుడు లేడు ఈ నియోజకవర్గంలో. ఒకే కుటుంబంలో ఇద్దరు అన్నదమ్ముల్ని శాసనసభ్యులుగా మంత్రులుగా చేసినటువంటి ప్రాంతం ఇది. ఏమయ్యారు వాళ్ళందరూ? ఇవాళ అదే పొంగూరు రిజర్వాయర్ని మళ్ళీ ఇవాళ పని మొదలు పెట్టిస్తున్నాను. ఇంజనీర్లు తీసుకెళ్ళాం, కాంట్రాక్టర్లను తీసుకొచ్చాం. తెలుగు గంగ సోమశిల నీళ్ళని ఆ గ్రామాలకు అందించడానికి మర్రిపాడు మండలంలో పనిచేయడానికి పనులు మొదలుపెట్టాం. ఇవాళ అదేవిధంగా ఈ నాగూరు నాగులపాడు గ్రామంలో నేను గతంలో ఎప్పుడో ఉన్నప్పుడు మా శ్రీహరి నాయుడు గారు చెప్పారు, నువ్వు పదేళ్ల క్రితం అయ్యా ఉన్నావు, ఇంకా ముందు నుంచి ఉన్నది ఒక సమస్య వాళ్ళకి, ఆ సమస్య పరిష్కారం కాలేదు, ఇప్పటికీ కాలేదు, ఆ సమస్యని పరిష్కారం చేయాలి. అదే రైతులకి అవసరమైనటువంటి కాలువ మీద బ్రిడ్జి నిర్మాణం కావాలి. నేను మీ అందరికీ హామీ ఇస్తున్నా, సంక్రాంతి పోయిన తెల్లవారి ఆ యొక్క బ్రిడ్జికి శంకుస్థాపన నేనే చేస్తాను. మీరు పంట పండి పంట పండించుకొని ఆ పంట మీరు మళ్ళీ ఇంటికి తెచ్చుకోవడానికి ఆ బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేసి మీ పంట మీ ఇంటికి వచ్చేదానికి ఆ బ్రిడ్జిని నిర్మాణం చేయడం జరుగుతుందని చెప్పి మీకు ఈనాడు ఈ సభలో హామీ ఇచ్చి వెళ్తున్నా. తప్పనిసరిగా ఇప్పుడు మంచి రోజులు లేవు, శంకుస్థాపనలకు అనువు కాదు.
సంక్రాంతి పోయిన తెల్లవారే మంచి రోజు తీసుకొచ్చి నేనే శంకుస్థాపన చేస్తా. బ్రిడ్జి నిర్మాణం మూడు నాలుగు మాసాల్లో పూర్తి చేయించి మీకు ఆ బ్రిడ్జి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తానని చెప్పి ఈ ఈ గ్రామ ఈ ప్రాంత ప్రజానీకానికి రైతాంగానికి నేను ఈనాడు మనవి చేస్తా ఉన్నాను. ఎంత డబ్బు పెట్టుబడి పెట్టాలన్నా కానివ్వండి, ఈ గ్రామ రైతాంగం యొక్క సమస్యను పరిష్కరించడమే లక్ష్యంగా ఇవాళ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, ఆ ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేగా మీ మంత్రిగా పనిచేయడం నా ధర్మం, చేసి పెడతానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తూ రెవెన్యూ సదస్సుని ప్రారంభించాలి. మీ సమస్యలన్నీ వినాలి, ఈ సమస్యలకు పరిష్కారం తీయాలి. కాబట్టి పెద్ద ఉపన్యాసాలు లేకుండా జరిగినవి జరగబోయాయి చెప్పాను. రెవెన్యూ అధికారులు ఇవాళ రిజిస్టర్ చేసుకున్నటువంటి అర్జీలు ఏవైతే ఉన్నాయో అర్జీదారులు ఒకరొకరుగా రండి. ఆర్డీఓ గారు ఉన్నారు, నేనున్నాను, ఇతర రెవెన్యూ అధికారులను కూడా వేదిక మీదకి రమ్మంటాం. వాళ్ళందరినీ కూర్చోబెట్టుకొని మీ సమస్యలన్నింటినీ తీసుకుని ఇక్కడ జిల్లాకి పంపడమే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి మన నాయకుడు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి కార్యాలయానికి నేరుగా పంపించే ఏర్పాటు చేస్తానని చెప్పి తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను. మీ అందరికీ నమస్కారం. జై హింద్.
మిగతా మండల్ లెవెల్ ఆఫీసర్స్ కూడా ఒకసారి స్టేజ్ మీదకి రావాలని కూడా రమ్మని చెప్పండి. ఈ యొక్క గ్రీవెన్సెస్ని రిసీవ్ చేసుకుంటారు.
ఉందా వేరేది నీ దగ్గర? తర్వాత పంచాయతీరాజ్ వాళ్ళకి చెప్పి భూములు ఇచ్చారా? అప్పుడు మీకేం అక్కడ బోరు పడలేదా? బోరు వేయిస్తే పడ స్కీమ్ పెట్ట ఏంటి మోటార్ వాటర్ పడ ఏ సమస్య వేరే ఇంకెవరికైనా పడ లక్షలు దానికి మంజూరు చేశాం. ఈ డెబ్బై నాలుగు లక్షలతో రోడ్డు వేయడానికి ఎలాంటి ఇబ్బంది లేదు. వెంటనే రోడ్డు పనులు మొదలు పెట్టుకోవచ్చు. మీ సమస్య మీ పొలంలో వేరే వాళ్ళ పేర్ల చెప్పలేదా ఇప్పుడు ఎంఆర్ఓకి? ఏయ్యా?